బిడ్డలారా, వారు దేవుని మాట, ఆయన పేరు సమాధానకర్త. హల్లెలూయా. నువ్వు వస్తే నీ గుండెల్లో, నీ హృదయంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో సమాధానం ఇస్తాడు నా దేవుడు. హల్లెలూయా. ప్రశాంతతనిస్తాడు నా దేవుడు అని అంటున్నాడు. అజర్యా లాంటి ప్రవక్తలు మీ పేటలో ఉన్నారు. అజర్యా లాంటి దైవజనులు ప్రతి పేటలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో ఉంటారు. మీరు చేయవలసి మరి వారి మాట వినడమే. హల్లెలూయా. ఏదో ఒక ప్రవక్తను లేవనెత్తుతాడు దేవుడు, ఏదో ఒక దైవజనుడు లేవనెత్తుతాడు, మీ ఇంటికి వచ్చే విధంగా చేస్తాడు, మందిరంలో వాక్యాన్ని చేతపట్టుకొని ప్రసంగిస్తాడు. నువ్వు నాకు చెప్పొచ్చావని ఎవరు అనలేదు, కానీ ఆ మాట దేవుని వాక్కుగా భావించారు, దేవుని వాక్కుగా భావించి అన్నారంట, ఇక ఎన్నడూ మేము వ్యర్థమైన వాటిని ఆరాధన చేయము, నిజ దేవుణ్ణి ఆరాధన చేస్తామని ప్రమాణం చేశారంట. ఏంటమ్మా, ఇప్పుడు నమ్ముతున్నా నమ్ముతున్నాను అంటారు. నువ్వు దొంగతనం చేయలేదు అంటే చేయలేదు అంటాం. వాళ్ళు ఏమంటారు? నమ్ముతారు అన్నమాట చెప్పగానే ఏమంటారు?